ఒక సహోదరి నాకు ఫోన్ చేసింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ సహోదరి నాకు ఫోన్ చేసి ఆమె మాట్లాడుతూ, ఏమ్మా బాగున్నారా? బాగున్నాము. చాలా చాలా సంవత్సరాలు అయింది మాట్లాడక. మాట్లాడుతూ మాట్లాడుతూ ఆమె అంటున్న మాట లేదా ఆమె నాతో అన్న మాట ఏమో తెలుసా? నేను చెయ్యని ప్రయత్నం అంటూ ఏం లేదు బ్రదర్. పెళ్ళైనప్పటి నుంచి పిల్లలు పుట్టి పిల్లలు పెద్దగా అయ్యేంత వరకు నేను పడని సమస్య లేదు, నేను చెయ్యని ప్రయత్నము లేదు, నేను చెయ్యని ఉద్యోగము లేదు. ఇప్పటి వరకు దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇన్నేళ్ళు నాకు పిల్లలకి ఇప్పుడు 20-21 సంవత్సరాలు వస్తున్నా ఇప్పటి వరకు నేను పోరాడుతూనే ఉన్నా. ఖర్చులతోనూ, అప్పులు, తాగుబోతైన భర్త, అట్లా అత్త వారింటి సైడ్ నుంచి ఎవరు సహాయము చేయకపోవడము, డిప్రెషను, పిల్లల ఆరోగ్యాలు, నా ఉద్యోగము, అప్పు చేసి ఏదైనా వ్యాపారం పడితే అది ఫెయిల్ కావడము, అక్క చెల్లెల దగ్గర దారుణంగా నిష్ఠురము కావడము. ఆమె అన్నమాట, అలసిపోయినాను, దేవుని నామానికి మహిమ కలుగును గాక, ఇంకా నా వల్ల కాదు. ఏమ్మా ఏమైంది అంటే, అన్న నాకు ఇట్లా కడుపులో ఏం ప్రాబ్లం ఉందో తెలీదు, బాగా బ్లీడింగ్ అవుతుంది. అది ఎట్లా పసుపు పచ్చ కలర్లో చీమ్లాగా బ్లీడింగ్ అవుతుంది. చర్చ్లో ఉన్నాను, ప్రార్థన చేస్తున్నాను, నాకేం చేయాలో అర్థం కావటం లేదు. అది కంటిన్యూగా అయింది. దాని గురించి నెట్లో సెర్చ్ చేసినప్పుడు చదువుకున్నామె బాగా, నేను బాగా కొంచెం నెట్లో సెర్చ్ చేసి చూస్తూ ఉన్నప్పుడు దాంట్లో నాకు కనిపించిన విషయాలు ఏమి, దీనికి కారణం ఏమి అని నేను చూసినప్పుడు డిప్రెషన్, యాంగ్జైటీ. ఏమంట? డిప్రెషను, యాంగ్జైటీ, కోపము, ఆవేశము, ఏమి చాతగానితనము, నిస్సహాయము, జుట్టు బిక్కొనంత దిగజారిన పరిస్థితులు, సమస్యలు, ఇవన్నీ అయినప్పుడు హార్మోన్ ఇంబ్యాలెన్స్ జరుగుతుందంట శరీరంలో. దేవుడి నామానికి మహిమ కలుగును. శరీరంలో ఏమవుతుందంట, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయ్యి ఆ ప్రెషర్కి, ఆ ఒత్తిడికి కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతాయంట. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. సో మోస్ట్ ప్రాబ్లీ స్త్రీలలో ఈ ఒత్తిడంతా ఎక్కడ పడింది? ఆమెకి గర్భసంచి మీద పడింది. దాంతోనే గడ్డలు తయారవుతాయి, దానివల్లనే రోగాలు వస్తాయి, దానివల్లనే సమస్యలన్నీ.
నాకు ఇది కాబట్టి కూడా 2 ఏళ్ళు అవుతుంది బ్రదర్. మా అమ్మ కూడా ఇట్లనే వచ్చింది స్టార్టింగ్లో, తీరా లాస్ట్లో చూస్తే అది క్యాన్సర్ వచ్చి చచ్చిపోయింది. ఎన్ని కష్టాలు, ఎన్ని పోరాటాలు నా జీవితం అంతా పడుతూనే ఉన్నాను, పోరాడుతూనే ఉన్నాను, ప్రార్థన చేస్తూనే ఉన్నాను. కొన్నిసార్లు దేవుడు ఉన్నాడో లేదో అర్థం కాదు, కొన్ని సమస్యలకి నాకు పరిష్కారం దొరకటము లేదు. ఇంకా పోరాడడానికైనా రెడీ. నా బాధ ఇప్పుడు ఏమి అంటే, నా పిల్లలు సెటిల్ కాకుండా నేను చచ్చిపోతే ఎట్లా? పుట్టింటి సైడ్ నుంచి ఎంత బలము బలగము లేదు, అత్తారింట్లో వాళ్ళు అస్సలు ఎవరు పట్టించుకోరంట. పిల్లలకి ఇప్పుడు పరిస్థితి ఇట్లుంది, భర్త పరి తాగుబోతాడు, ఉద్యోగం పోడు, నీ కొడుకు నెలలో 15 రోజులు పోతున్నాడు, మళ్ళీ 3 నెలలు సస్పెండ్ అయినాడు, లోన్ లేదు, జీతం లేదు, ఖర్చులు పెరిగిపోయినాయి. నీ మనవాళ్ళు మనరాళ్ళు వాళ్ళ పరిస్థితి అన్న ఆలోచించండి అంటే వాళ్ళు లేనోళ్ళు కాదమ్మా, వాళ్ళ చెల్లెలు వాళ్ళ అక్కను తెలంగాణలో 4 జిల్లాలకు కలిపి సబ్ రిజిస్టర్ ఆమె, 4 జిల్లాలకి సబ్ రిజిస్టర్ ఆమె అంటే లెక్కేసుకోండి. డబ్బులు ఎక్కువైపోయి నాగార్జున సినిమా యాక్టర్ నాగార్జున ఇంటినే కొన్నారు పైన, అంత ఎక్కువైపోయింది, పట్టించుకోరు, రారు. ఒకవేళ ఆమె రికమెండేషన్ చేస్తే కూడా ఈయన పోస్ట్ మారుతుంది, కానీ చేయదు. అంటే మీ పిల్లలు మీరు పట్టుకోవాలా, మీ పిల్లలు మీరు దాక్కోవాలి, దేవుడు ఎట్లా పెడితే అట్లా. సో ఇవన్నీ పోరాడి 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 ఆఖరికి డిప్రెషన్కి ఆలోచించి దిగులు పడి రోగం కూడా తెచ్చుకోయింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో డాక్టర్ల దగ్గర కన్సల్ట్ అయితేనే ఉన్నాను, ట్యాబ్లెట్స్ వాడుతూనే ఉన్నాం, మందులు వాడుతున్నాం, అప్పటికి బాగుంటుంది, మళ్ళీ అట్లా అవుతుంది, ఇంకా తగ్గిందిలే అనుకుంటే వస్తుంది. ఇప్పుడు నాకు రోగ భయం కూడా కాదు, కానీ నా పిల్లలు అన్యాయం అవుతారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏమంట? పిల్లలు అన్యాయం అవుతారు. ఆయన తాగి ఆడబడిపోతాడో తెలియదు, ఎప్పుడు ఉద్యోగం పోతాడో ఎందుకు పోతాడో పోడో తెలియదు. ఎట్లో ఒకట్లా ఇప్పటి వరకు నా పిల్లలని నేను లాక్కొని వచ్చిన, ఇక మీదట ఏమి? సో ఇప్పుడు మీరు బాగా గమనించండి, ఈ ఒత్తిడి ఇప్పుడు ఇంకేమైంది? ఇది కంట్రోల్ అయితే సమస్య తగ్గుతుంది, ఇది కంట్రోల్ కాదు. ఇప్పుడు దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మామూలు ఒత్తిళ్ళ కన్నా ఈ అనారోగ్యం ఇప్పుడు ఆమెకి ఇంకా ఏమైంది? ఎక్కువ దిగుళ్ళని తీసుకొచ్చి పెట్టింది. దేవుడి మాటలు దీవించండి. సో ఆ పరిస్థితుల్లో ప్రార్థన చేస్తూ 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 ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాట ఏమో తెలుసా? ఏమి చేసినా బాగు కానేటివి, ఎంత కష్టపడినా బాగు కానేటివి, ఏమి చేసినా నీ వల్ల కానేటివి, క్రీస్తు వలన మాత్రమే జరిగేవి కొన్ని ఉంటాయి. దేవుడి మాటలు దీవించునుగా.
నువ్వు ఎంత కష్టపడినా, ఎంత చదువుకున్నా, ఎన్ని ఉద్యోగాలు చేసినా, నీ కుటుంబం కోసం, నీ సంసారం కోసం నువ్వు ఎంత శ్రమ పడినా, ఏమి చేసినా దేవుని వలన మాత్రమే జరిగే కార్యాలు కొన్ని ఉంటాయి. దేవుడి మాటలు దీవించును కాక. అవి ఆయన మాత్రమే కుదర్చగలడు, అవి ఆయన మాత్రమే చేయగలడు. దీనికి విశ్వాసం అవసరమైన. దేవుడి నామానికి మహిమ కలుగును. అందుకే విశ్వాసం అనేది దేవుడిచ్చే వరాల్లో ఒకటి. వరాల్లో విశ్వాసము కూడా ఒకటి. ఎందుకు దీన్ని వరము అంటున్నానంటే అమ్మా, చాలా మంది భక్తి చేస్తారు, కానీ వాళ్ళ సమస్యల్లో ఆ సమస్యకు తగినట్లుగా ఒక వాక్యాన్ని ఆధారం చేసుకుని విశ్వసించడము చాలా కష్టమవుతుంది. దేవుడి మాటలు దీవించు. They don't stand on it. So ఆమె గురించి ఆలోచిస్తూ ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఏమంటే, ఇప్పటికీ కూడా ఆమె యాటిట్యూడ్ అంటే దేవుడు ఎన్ని కష్టాలు ఎన్నన్నా ఎదుర్కొని రెడీ, దేవుడు ఆరోగ్యం ఒక్కటే ఇస్తే బాగుండు. ఆమెకి ఇంకా అర్థం కాని సమస్య ఏమంటే, విషయం ఏమంటే, నేను చెప్తున్నా ఎక్కదు తలకి, నేను ఏదైనా వాక్యం చెప్తున్నా ఆ గ్రహింపు అనేది రాదు. ఇప్పటికే ఆయన గ్రహించుకోలేనిది ఏమంటే, ఆమె కష్టము ద్వారా కాదు కానీ ఆయన కృప వలననే బాగా అయ్యేటివి కొన్ని ఉంటాయి. దేవుడి నామానికి మహిమ. మనందరి జీవితంలో కేవలము కష్టము కష్టము కష్టము, చదువు జ్ఞానము మాత్రమే కాక ఆయన కృప వలన మాత్రమే బాగా అయ్యేటివి కొన్ని ఉంటాయి. దేవుడి మాటలు దీవించును గాక. మరి ఆ సమయంలో దేవుడు నాతో మాట్లాడిన మాటను ధ్యానం చేస్తున్నప్పుడు అందరికీ తెలిసిందే, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం గల స్త్రీ. ఇది నేను కూడా ఇంతకుముందు చాలాసార్లు చదివినదే, కానీ నిన్నటి దినంలో నాకు కొత్తగా దాంట్లో మొదటి వచనాలే కొన్ని కనబడతాయి. దేవుడి నామానికి మహిమ కలుగును. సో ఆ వాక్యాన్ని గురించి మనం ధ్యానం చేస్తున్నప్పుడు వాక్యంలో కన్నా ముందు చెప్తున్నాను, దేవుడు ఎటువంటి కార్యములు జరిగించబోతున్నాడు అంటే, ఏమి చేసినా బాగు కానిటివి, ఎన్ని ప్రయత్నాలు చేసినా కుదరనేటివి. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. డబ్బుతోనూ, చదువుతోనూ, ఉద్యోగాలతోనూ, పంచాయతీలు, డాక్టర్స్తోనూ, వైద్యముతోనూ, మందులతోనూ కుదరనేటివి దేవుని వలన మాత్రమే కుదిరేటివి మన జీవితంలో కొన్ని ఉంటాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అవి బాగు కావాలంటే ఆయన కృప తప్ప వేరొకటి పని చెయ్యదు. బంధువులు, బలగము, రికమెండేషన్లు, చదువులు ఇవి ఏవి కావు, కానీ ఆయన కృప వలన మాత్రమే సాధ్యమయ్యేటివి కొన్ని ఉంటాయి మన జీవితంలో. ఆ విషయంలో ఆయన కృప కొరకు కనిపెట్టుదుము కాక.